హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము హీరోయిన్ బ్లౌజ్ వేసుకుంటే ఎలాంటి ఫిట్టింగ్ ఉంటుందో, ఆ ఫిట్టింగ్ ఎలా స్టిచ్ చేస్తే వస్తుందనేది ఈ వీడియోలో చూద్దామండి. చాలా వరకు మూవీస్లో చూస్తాం కదా మనము, బ్లౌజ్ అనేది ఎక్కడ ముడత లేకుండా నీట్ ఫినిషింగ్ తోటి మంచి అట్రాక్షన్ ఉంటుందండి బ్లౌజు. అది ఏ విధంగా స్టిచ్ చేస్తే వస్తుందనేది తెలియదు కదా, ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్ ముందుగానే అంతా అటాచ్ చేశానండి, వీడియోలో ఎంత అవుతుందనేసి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ అనేది వేసాము. ఈ డాట్ అనేది చాలా ముఖ్యమండి. ఇది విడ్త్ వచ్చేసి డబల్ మీద హాఫ్ ఇంచు, లెంత్ వచ్చేసి మన బ్లౌజ్ పొడవునండి, పొడవును బట్టండి. ఇది బ్లౌజ్ పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉంది కాబట్టి నేను 5, 4.5 లేదా 5 ఇంచుల వరకు ఈ బ్లౌజ్ పొడవుకు అనేది మనం డాట్ వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు సైడ్ల డాట్ అనేది వేసాం కదా. ఈ డాట్ వేయడం వల్ల మనకి పైకి వెళ్ళే కొద్దీ మనము బాడీ సైజ్ అనేది పెరుగుతుంది కదా, నడుముకు చెస్ట్కు అనేది వేరియేషన్ ఉంటుంది. అంటే బాడీ అనేది పైకి వెళ్ళే కొద్దీ సైజ్ పెరుగుతుంది కాబట్టి టైట్ లేకుండా ఉండడం కోసం ఇలా ఈ డాట్ అనేది వేస్తాం. ఇప్పుడు వచ్చేసి మనకు డాట్ వేసిన తర్వాత ఇది బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అండి. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను బ్యాక్లో కాజా పట్టి అనేది వేస్తున్నాను. ఈ కాజా పట్టికి ఒకటి లైనింగ్ పీసు, ఒకటి మెయిన్ పీసు, రెండు ఈ విధంగా తీసుకొని ఇలా ఫస్ట్ జాయిన్ చేశాను. తర్వాత దీన్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత మిడిల్లో కూడా ఒక కుట్టు వేసేసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు మనకు కాజా పట్టి రెడీ అయింది కదా. తర్వాత ఉక్సు పట్టి. ఉక్సు పట్టి అంటే ఓన్లీ లైనింగ్ పీస్ మాత్రమే ఇలా పైన పెట్టేసుకొని కుట్టాం కదా. తర్వాత ఇలా ఒక సైడ్ తీసి పైనుంచి ఒక టాప్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా వేసిన తర్వాత దీన్ని ఇలా అడుక్కు డబుల్ ఫోల్డ్ అనేది వేసుకోవాలి ఈ విధంగా. పూర్తి ఫోల్డింగ్ పడాలండి. ఇలా మనం ఉక్సు పట్టి అనేది కుట్టేసుకున్నాం. బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అంటే బిగినర్కి తెలియక ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ అలానే కట్ చేస్తారండి. మనం బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ చేసినప్పుడు మన మామూలు కొలత కంటే ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకోండి. మనం ఉక్సు పట్టి కాజా పట్టి వేసినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది కదా, అలా ఎక్స్ట్రా తీస్తే మనకి నీట్గా ఉంటుంది. లేదంటే అందులోనే ఉక్సు పట్టి కాజా పట్టి వేయడం వల్ల నెక్ వెడల్పు తగ్గుతుంది, అలానే బ్యాక్లో పట్టేస్తుంది. కాబట్టి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకొని కటింగ్ పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇలా బ్యాక్లో పట్టి అనేది వేసాను. ఇలా బ్యాక్లో పట్టి వేసాం కదా, రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే ఇలా పట్టి అనేది అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ మనము డాట్స్ పట్టాం కదా, టక్స్ అనేది, ఆ టక్స్ దగ్గర ఇలా మనం జాయిన్ చేసే పీస్ను కూడా ఇలా ఫోల్డింగ్ పెట్టుకోండి. తర్వాత పైనుంచి ఇలా ఒక కుట్టు అనేది వేసేసుకోండి.
ఇలా వేసిన తర్వాత దీనికి లాంగ్ స్టిచ్ పెట్టేసుకొని ఒక లాంగ్ స్టిచ్ అనేది వేస్తే మనం హెమ్మింగ్ తర్వాత ఈ లాంగ్ స్టిచ్ అనేది తీసేయచ్చు. అంటే ఈ లాంగ్ స్టిచ్ వేయడం వల్ల హెమ్మింగ్ చేయడానికి నీట్గా ఉంటుందండి, ఫాస్ట్గా కూడా హెమ్మింగ్ అవుతుంది. హెమ్మింగ్ వేసే వాళ్ళు కూడా ఒకటే ఫోల్డింగ్లోనే వెళ్ళిపోతుంది. అలా కాకుండా మనము ఈ లాంగ్ స్టిచ్ వేయకపోతే హెమ్మింగ్ చేసే వాళ్ళు పట్టి సమానంగా ఫోల్డింగ్ పెట్టకపోయారనుకోండి, మనకు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది వెళ్ళిపోతుంది. రెండో సైడ్ కూడా సేమ్ అదే విధంగానే ఇలా ఫోల్డ్ చేసి పైనుంచి లాంగ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసాం కదా, ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయిందండి. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ ఈ విధంగా అయిపోయింది కదా. తర్వాత హ్యాండ్స్ ఇలా ముందుగానే లైనింగ్ అనేది జాయిన్ చేశాను కదా. అంటే కింద మనకి బార్డర్ రావడం వల్ల హ్యాండ్ను ఉల్టా తిప్పేసాను, చుట్టూ లైనింగ్ అనేది జాయిన్ చేశాను. చేసిన తర్వాత ఇక్కడ సెంటర్ ఉంది కదా, ఈ సెంటర్ నుంచి ఒక 1 ఇంచ్ వదలండి, ఇక్కడ 1.5 ఇంచ్ వదలండి. ఈ మిడిల్లో 1 ఇంచు 1.5 ఇంచు వదిలిన తర్వాత మిడిల్లో ఉంటుంది కదా, ఆ మిడిల్లో హాఫ్ ఇంచు లేదా ముప్పావు ఇంచు వచ్చేలాగా ఇలా మార్కింగ్ చేసుకొని మార్కింగ్ వెంట మనము చేతికి లోతు అనేది తీయాలండి. ఈ లోతు తీయకపోవడం వల్ల మనకి ఫ్రంట్లో ఉగ్గులు వచ్చినట్లయి హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ఉండదు. కాబట్టి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ హ్యాండ్కి అనేది లోతు తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత మనకి హ్యాండ్ కూడా పూర్తయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో మనం ప్రిన్సెస్ కట్ కట్ చేసామండి. ఇది కటింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశానండి. ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ విధంగా నేను ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ కట్ చేశాను కదా, ఇవి రెండు పీసెస్గా విడిపోతాయి కదా. వీటిని ఇలా పైనుంచి ఇలా జాయిన్ చేసుకోండి. ఈ జాయిన్ చేసేటప్పుడు క్లాత్ మాత్రం లాక్కండి, లాగామంటే మనకి ఇది సాగిపోతుంది. ఇలా డబల్ స్టిచ్ వేసిన తర్వాత ఒక్కసారి నెయిల్ తోటి రబ్ చేసుకోండి, స్టిచ్చెస్ అనేది ఫ్రీ అవుతాయి, చూడ్డానికి లుక్ బాగుంటుంది. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అదే విధంగానే హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఇలా జాయిన్ చేసుకోండి. ఈ విధంగా నీట్గా ఇక్కడ క్లాత్ అక్కడ సవరిస్తూ జాయిన్ చేయండి. మీరు తెలియక లాగి పట్టారంటే సాగిపోతుంది. అలానే రెండో స్టిచ్ కూడా వేస్తున్నాను. ఇలా డబల్ స్టిచ్ వేసిన తర్వాత ఒక్కసారి దీన్ని మన ఐరన్ బాక్స్తో కానీ లేదంటే నెయిల్ తోటి కానీ ఇలా రబ్ చేయండి. ఇలా మనకు మెయిన్ పీస్ రెడీ అయిపోయింది కదా. వీటికి వచ్చేసి కప్స్ అనేది యాడ్ చేస్తున్నానండి. మూవీస్లో చూసారా, ఫ్రంట్ షేప్ కానీ బ్యాక్ కానీ ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా ఉంటుంది. అంటే వాటికి కప్ అనేది యాడ్ చేస్తారు, అలానే నెక్ డీప్ అనేది ఎక్కువగా పెట్టేస్తారు. అందువల్లనే వాళ్ళు బ్లౌజ్ వేసుకుంటే ఎక్కడిదక్కడ నీట్గా పర్ఫెక్ట్గా కుదిరిపోతుందండి. అంటే ప్యాడెడ్ వేయడం వల్ల బ్లౌజ్ అనేది షేప్ మంచిగా వస్తుంది. అందువల్లనే నేను హీరోయిన్ వేసుకునే బ్లౌజ్ లాగా రావాలంటే ఈ విధంగా స్టిచ్ చేసుకోండి అనేది అన్నాను.
ఇలా ఇది వచ్చేసి ప్యాడెడ్ వేయడానికి మనము డబల్ లైనింగ్ తీసుకోవాలండి ఫ్రంట్ పార్ట్కు. ఇప్పుడు వచ్చేసి మనము మెయిన్ పీస్కి ఒక లైనింగ్ జాయిన్ చేసాం కదా, మరొక లైనింగ్ అనేది ఈ విధంగా రెడీ చేసుకొని వీటికి కప్ యాడ్ చేసేసుకొని బ్లౌజ్కి వేసుకోవాలి. సేమ్ అదే విధంగానే హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఈ రెండు పీసెస్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడైతే మాత్రం చాలా వరకు ఇది క్రాస్ బెల్ట్ అంటే సేప్ పట్టి పెట్టేసి స్టిచ్ చేయించడం చాలా వరకు తగ్గిపోయిందండి. అలా స్టిచ్ చేయించుకోవడానికి ఇష్టపడట్లేదు. ఇలా ప్రిన్సెస్ కట్టే ఎక్కువగా అడుగుతున్నారు. అంటే ఓల్డ్ ఉమెన్ అయితే వేస్తున్నారు కానీ ఇప్పుడు యంగరు అయితే మాత్రము నార్మల్ బ్లౌజ్ తొడగడానికి ఇష్టపడట్లేదు. ఇలా ప్రిన్సెస్ కట్టే ప్యాడెడ్ పెట్టి కుట్టిస్తున్నారండి. అంటే ఫ్రంట్ షేప్ అనేది మనకి ఇలా షార్ప్గా లేకుండా రౌండ్గా వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేస్తే చూడ్డానికి మనకి ఎబ్బెట్టుగా లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇది 36 బ్లౌజ్ అండి. 38 అనుకుంటా, 38 36, నాకు ఈ నెంబర్ అనేది గుర్తులేదండి. ఇది చాలా రోజుల కిందట కటింగ్ పెట్టాను. 36 అనుకుంటాను, 37 36 ఉంటుందండి. నేను 38 కప్ అనేది వేస్తున్నాను. ఈ కప్ వేసేటప్పుడు మనము చెస్ట్ మిడిల్ పాయింట్ ఉంది కదా, ఆ మిడిల్ పాయింట్ దగ్గర అంటే 10.5 11 దగ్గర అండి. 10.5 మామూలుగా అయితే షోల్డర్ జాయింటింగ్ హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది కాబట్టి 11 ఇంచెస్ దగ్గర ఇలా మార్కింగ్ పెట్టేసుకొని కప్ సెంటర్ను కూడా చూసుకొని ఒకసారి కప్ను అనేది ఇలా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత దీన్ని ఇలా ఉల్టా తిప్పేసాను. అంటే మనము ఉల్టాలో కుట్టేసి దాన్ని ఇలా తిప్పేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఇలా సెంటర్ రావాలండి కుట్టినప్పుడు. ఇలా వచ్చింది కదా, రెండో కప్పును కూడా ఇలా సెంటర్కి ఫోల్డ్ చేసి ఇక్కడ మార్కింగ్ ఇచ్చుకోండి. మనము బ్లౌజ్కి పెట్టిన మెయిన్ డాట్ మార్కింగు, ఈ కప్ మార్కింగ్, సెంటర్ మార్కింగ్ అనేది ఒక దగ్గరకు వచ్చేలాగా చూసుకొని ఇలా ఇందులో వచ్చేసి మనం రఫ్ చేసామంటే కప్ అనేది జరగకుండా ఉంటుంది. ఇది వరకు రోజుల్లో చెస్ట్ పార్ట్ తక్కువ ఉన్న వాళ్ళకు ప్యాడెడ్ వేసేవాళ్ళండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు ప్యాడెడ్ వేసి స్టిచ్ చేస్తున్నారు. అంటే ఫిట్టింగ్ అనేది మంచిగా ఉంటుందనేసి ఇలా చేయిస్తున్నారు. మూవీలో చూసామంటే మనకి ఎక్కడ లూజ్ లేకుండా పర్ఫెక్ట్ షేప్ ఉంటుందండి. అలా ఉండడానికి కారణం ఇలా ప్యాడెడ్ బ్లౌజ్ వేయడం వల్లనే వాళ్ళకనేది అంత నీట్ ఫినిషింగ్ ఉంటుంది. కాబట్టి ఫ్రంట్ పార్ట్లో లూజ్గా ఉండి చూడ్డానికి బాగలేదు అనుకునే వాళ్ళైతే బ్లౌజ్కి ఇలా ప్యాడెడ్ వేసుకోండి, మీకు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇలా యాడ్ చేసాం కదా, యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసాం కదా మెయిన్ పీసు, ఆ మెయిన్ పీస్ని ప్యాడెడ్ లైనింగ్ పైన ఇలా పెట్టేసుకొని ఫస్ట్ వచ్చేసి నెక్ను అటాచ్ చేస్తున్నాను. ఇలా నెక్ను అనేది అటాచ్ చేస్తాను. ఇది మూడు మూలల నెక్ పెట్టామండి, అందువల్ల ఈ కార్నర్లో అనేది నెడిల్ని కిందికి ఉంచేసి క్లాత్ని అనేది నీట్గా సవరించుకోవాలి.
ఇలా ఇక్కడ నీడిల్ని కింద పెట్టిన తర్వాత మనము ఇటు సైడ్కు టర్న్ అయ్యే ముందుగా ఈ విధంగా నీడిల్ని అనేది కిందకు ఉంచుకోండి. ఇలా ఈ కార్నర్లో కూడా నీడిల్ ఇక్కడ కిందకు ఉంచేసి క్లాత్ అనేది ఇలా టర్న్ చేసుకుని నీట్గా లైనింగ్ అడుగునున్న లైనింగు పైన పెట్టిన మెయిన్ పీసు సమానంగా వచ్చేలాగా జాయిన్ చేసుకోవాలి. ఇలా చుట్టూ ఈ లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకునేలాగుంటే షేర్ చేయండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. లైక్లు ఎక్కువ రావడం వల్ల మన బ్లౌజులు అనేది ఎక్కువ మంది చూస్తున్నారు, ఎక్కువ మందికి రీచ్ అవుతున్నాయనే ఇంట్రెస్ట్ తోటి మరికొన్ని వీడియోస్ మంచి మంచి వీడియోస్ తీయడానికి ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. కంపల్సరీ మీకు ఈ వీడియోలో మీకు ఎంతో కొంత ఉపయోగపడిందంటే, మీకు యూజ్ అయ్యింది అనుకునేలాగుంటే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా యూజ్ అవుతాయి అనుకుంటే షేర్ చేయండి. ఇలా చుట్టూ లైనింగ్ అనేది అటాచ్ చేసుకున్నాం కదా. చేసిన తర్వాత వీటికి వచ్చేసి కింది పార్ట్లో మనము పట్టీలు వేసాం కదా బ్యాక్ పార్ట్లో, అదే విధంగానే ఫ్రంట్ పార్ట్లో కూడా కింది సైడ్లో మనము 1.5 ఇంచు తోటి క్లాత్ అనేది కట్ చేసుకొని కింద పట్టీలు అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ వచ్చేసి నెక్ పీస్ వేస్తున్నానండి. నెక్ పీస్ తర్వాత కింద మనము పట్టీలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ నెక్ వచ్చేసి మనము స్టార్ నెక్ అంటే మూడు మూలల నెక్ అంటారండి. ఈ నెక్కి వచ్చేసి మనము స్ట్రైట్ పీస్ని యూజ్ చేయాలి. ఈ స్ట్రైట్ పీస్ 1 ఇంచ్ వెడల్పుతోటి తీసుకొని ఒక సైడ్ ఫోల్డింగ్ వేసి కుట్టానండి. ఫోల్డింగ్ వచ్చేసి బయట సైడ్ ఉంది. ఈ ఓపెన్ వచ్చేసి నెక్కి అటాచ్ చేస్తున్నాను. ఇలా ఈ నెక్కు అటాచ్ చేసేటప్పుడు ఈ మూలలో ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని నీడిల్ని ఇక్కడ కిందకు ఉంచండి. ఈ విధంగా కిందకు ఉంచిన తర్వాత ఇటు సైడ్కి ఇలా మెల్లగా టర్న్ చేసుకోవాలి. ఈ పీస్ వచ్చేసి ఒక పావు ఇంచు ఖర్చుతోటి అటాచ్ చేయండి. ఇలా కుట్టిన తర్వాత ఈ మూడు మూలల్లో చిన్నగా ఇలా కటింగ్ ఇచ్చుకోండి. అంటే మనము ఉల్టా తిప్పినప్పుడు నీట్గా తిరుగుతాయి. ఇలా కటింగ్ ఇచ్చిన తర్వాత ఈ క్లాత్ మొత్తాన్ని అడుక్కిలా ఫోల్డ్ చేసేసి ఈ కార్నర్లో కుట్టు అనేది వేసుకోండి. ఈ కార్నర్లో అనేది క్లాత్ను చాలా నీట్గా సవరించుకోవాలండి. నెక్ పీస్ అయితే మాత్రం ఇలా మనము నేలతోటి ఇలా రబ్ చేసినట్టు చేస్తే అక్కడ షేప్ అనేది మంచిగా వస్తుంది. ఈ విధంగా మొత్తము ఈ నెక్ పీస్ని మొత్తాన్ని అడుకు ఫోల్డ్ చేసి పైనుంచి ఒక కుట్టు అనేది వేస్తున్నాను.
ఇలా పైనుంచి ఒక కుట్టు వేస్తే హెమ్మింగ్ చేసుకున్నప్పుడు కూడా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా వేసాం కదా, మనకి ఫ్రంట్ అనేది రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి కింది పార్ట్లో మనము పట్టి వేయాలి కదా, బ్యాక్లో వేసినట్టుగా ఆ పట్టి అనేది ఇలా 1 ఇంచు వెడల్పుతోటి ఒక సైడ్ కోరంచు ఉండేలాగా చూసుకొని 1 ఇంచు వెడల్పుతోటి కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసుకొని పావు ఇంచు ఖర్చుతోటి ఇలా కుడుతూ మనం ఇక్కడ షేప్ డాట్స్ ఉన్నాయి కదా, ఆ డాట్ దగ్గర మనము ఈ క్లాత్ అనేది ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత పైనుంచి కూడా ఒక కుట్టు అనేది వేసుకోండి. ఈ విధంగా వేసిన తర్వాత మనం జాయిన్ చేసిన ఈ పట్టీని అనేది అడుక్కు ఫోల్డ్ చేసేసుకొని లాంగ్ స్టిచ్ అనేది వేసుకోండి. ఇలా ఈ విధంగా లాంగ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా వేసాం కదా, చూడండి ఫిట్టింగ్ అనేది మనము బ్లౌజ్ వేసుకోకముందుకు ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇలా కుదిరిందంటే బ్లౌజు మనం హీరోయిన్ వేసుకుంటే ఏ ఫిట్టింగ్ ఉంటుందో మన నార్మల్ వాళ్ళు వేసుకున్న అదే ఫిట్టింగ్ వస్తుందండి. ఈ సీక్రెట్ తెలియక వాళ్ళు ఎలా కుడతారో అందువలన అంత మంచిగా ఉంటుంది అనుకుంటారండి. ఏం లేదండి, మనం కుట్టే విధానంలో చిన్న చిన్న మార్పులు చేసుకున్నామంటే హీరోయిన్ బ్లౌజ్ కంటే ఇంకా మంచి ఫినిషింగ్ అనేది ఇవ్వగలం. ఇప్పుడు మనం ఫ్రంట్లో వచ్చేసి స్టార్ నెక్ అంటే మూడు మూలల నెక్ పెట్టాం కదా, బ్యాక్ వచ్చేసి రౌండ్ నెక్. ఇలా రౌండ్ నెక్ కాబట్టి ఈ విధంగా నేను క్రాస్ పీస్లు అనేది కట్ చేసుకొని ఇలా జాయింట్ పెట్టేసుకుంటున్నాను. అంటే ఫ్రంట్కు బ్యాక్ విడివిడిగా, అంటే ఫ్రంట్ వచ్చేసి స్ట్రైట్ పీస్ వేసాను, బ్యాక్ వచ్చేసి క్రాస్ పీస్. ఈ విధంగా అన్ని పీసెస్ జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా మనము క్రాస్ పీస్ని ఈ విధంగా ఉంచుకొని పావించు ఖర్చుతోటి నెక్ పీస్ అనేది జాయిన్ చేసుకున్నాను. ఇలా మధ్యలో వచ్చేసి మన ఉక్సు పట్టి కాజా పట్టి ఉంది కదా, అక్కడ కొంచెం గ్యాప్ వదిలానండి. ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసుకోవాలి కదా హెమ్మింగ్ చేసేప్పుడు, అందుకోసం అక్కడ చిన్న గ్యాప్ అనేది వదిలేసాను క్లాత్ని. ఇలా జాయిన్ చేసిన తర్వాత ఈ క్లాత్ని ఇలా అడుక్కు ఫోల్డ్ చేసుకొని ఈ కార్నర్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసాం కదా, వేసిన తర్వాత అడుగుపాటులో ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా మనం ఫోల్డ్ చేసింది, ఆ ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని ఇలా కట్ చేసేసుకోండి.
రెండో పీస్ కూడా సేమ్ అదే విధంగానే ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ షోల్డర్లు అనేది జాయిన్ చేసుకున్నాం. ఇలా ఉంది కదా, ఫ్రంట్ పార్ట్ అనేది ఇలా కింద పెట్టేశానండి. కింద పెట్టేసుకొని పైన బ్యాక్ పార్ట్ను ఇలా బ్యాక్ పార్టు షోల్డర్ని అనేది ఈ విధంగా పెట్టేసుకొని షోల్డర్ జాయిన్ చేస్తున్నాను. ఇది మనం నెక్ పీస్ వేసాం కదా, ఆ నెక్ పీస్ను కూడా ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టేసుకొని షోల్డర్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఈ షోల్డర్ జాయింటింగ్కి వచ్చేసి నేను హాఫ్ ఇంచు ఖర్చు అనేది పెట్టేసుకున్నానండి. హాఫ్ ఇంచు ఖర్చు కవర్ అయ్యేలాగా ఈ షోల్డర్లను అనేది జాయిన్ చేసుకోవాలి. అలాగే ఇటు సైడ్ ఎలా జాయిన్ చేసామో హాఫ్ ఇంచు ఖర్చుతోటి, రెండో సైడ్ కూడా అదే హాఫ్ ఇంచు ఖర్చుతోటి షోల్డర్లను అనేది జాయిన్ చేసుకోవాలి. ఇది డబల్ స్టిచ్ వేసుకోవాలండి. మనము షోల్డర్ పైన అంటే బ్లౌజ్ టైట్ తగిలే ప్లేసే కదా, డబల్ స్టిచ్ వేస్తేనే మనకి ఎక్కువ రోజులు అనేది స్టిచ్ అనేది విడిపోకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి వీటికి హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకుందాం. హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు ఒక చివరి నుంచి మాత్రం అస్సలు చేయకండి, మిడిల్లోంచి మాత్రమే హ్యాండ్ జాయిన్ చేసామంటే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను లోతు తీసిన పార్ట్కి వచ్చేసి మన ఫ్రంట్కు రావాలి కదా, అందుకోసం ఇక్కడ మార్కింగ్ అనేది పెట్టుకున్నాను. ఇలా షోల్డర్ సెంటర్ నుంచి హ్యాండ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇలా మనము హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు లాగకుండా నీట్గా ఎక్కడిదక్కడ సవరిస్తూ కుట్టు వేయాలి. మనం లాగి పట్టామంటే బాడీ కంటే హ్యాండ్ అనేది సాగిపోయి మిగిలిపోతుంది. ఆ మిగిలినది మనం కట్ చేసామనుకోండి, బ్లౌజ్ అనేది మనము వేసుకున్నప్పుడు హ్యాండ్ దగ్గర పట్టేస్తుంది సరిగా, మనకి షోల్డర్లు అనేది నిలవండి, జారిపోతాయి మిగిలిన క్లాత్ని కట్ చేసామంటే. కాబట్టి ఇది సాగిపోకుండా ఎక్కడి క్లాత్ అక్కడ నీట్గా ఇలా అడ్జస్ట్ చేస్తూ హ్యాండ్స్ అనేది బాడీకి జాయిన్ చేయాలి. ఈ విధంగా జాయిన్ చేసుకుంటున్నాం కదా. ఇలా ఒక కుట్టు అనేది మనం సెంటర్ నుంచి అటు అటు ఇటు ఇటు కుట్టేసుకోవాలండి. రెండో స్టిచ్ వచ్చి మాత్రం ఒక సైడ్ నుంచి ఈ చివరి నుంచి ఆ చివరికి ఇలా కలిపి వేసేసుకోవచ్చు. ఫస్ట్ కుట్టు మాత్రమే షోల్డర్ సెంటర్ నుంచి వేయాలి. రెండో కుట్టు వచ్చేసి ఈ చివరి నుంచి ఆ చివరకు ఒకటే ఈవెన్గా ఉండేలాగా చూసుకుంటూ కుట్టు అనేది ఈ చేతులు అనేది బాడీకి జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసాం కదా. అలాగే మరొక చైన్ కూడా సేమ్ మనం ఫస్ట్ హ్యాండ్ని ఎలా జాయిన్ చేసామో అదే విధంగానే షోల్డర్ సెంటర్ నుంచి జాయిన్ చేసుకోవాలి. ఇది వీడియో లెంత్ అవుతుందనేసి నేను ఒక సైడ్ హ్యాండ్ మాత్రమే చూపించానండి. రెండో సైడ్ హ్యాండ్ మనం మొదటిది ఎలా జాయిన్ చేసుకున్నామో అదే విధంగానే జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము లాస్ట్ ఫిట్టింగ్ కుట్లు అండి. ఈ ఫిట్టింగ్ కుట్లు వేసేటప్పుడు బాడీ కొలతలు తీసుకున్నానండి. ఇక్కడ 5.5 ఇంచులు వచ్చింది చేయి లూజు. ఇక్కడ వచ్చేసి 6.25, ఇక్కడ 6.25, ఈ చివర్లో వచ్చేసి 5.5, ఈ చంక రౌండింగ్ వచ్చేసి 8 ఇంచులు ఉందండి. ఇలా 8 ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ పెట్టేసుకొని కింద నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచులు. 32 అంటే మనకు అందులో నాలుగో భాగం 8 ఇంచులు. ఇలా 8 ఇంచులు వచ్చేలాగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం మార్కింగ్ వేసాం కదా, హ్యాండ్ లూజు, చంక లూజు, నడుము లూజు, ఆ మార్కింగ్ స్ట్రైట్గా పైనుంచి కింది దాకా కుట్టు అనేది వేసుకోవాలి. ఫస్ట్ టైం బ్లౌజ్ కుట్టారంటే బాడీ కొలతలు తీసుకొని కంపల్సరీ వాళ్ళనైతే మాత్రము మీ దగ్గరే వేసుకొని చూపించమనండి. వాళ్ళకి తెలియదు కదా.